అందరికీ నమస్కారం అండి. తూర్పు బైపాస్కు దగ్గరలో, అట్లాగే నేషనల్ హైవే మచిలీపట్నం విజయవాడ హైవేకి చాలా కిలోమీటరు నర పరిధిలో ఉన్న వెంటనే ఇల్లు కట్టుకునే ఒక మహత్తరమైన ప్రాజెక్ట్ అండి ఇది. ఇదిగోండి తార్ రోడ్డు, మెయిన్ రోడ్డు, అది నేషనల్ హైవే ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్గా కిలోమీటర్న్నర ఉంటుందండి ఇది. ఇది రన్నింగ్ రోడ్డు, కింద హౌసింగ్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో లేఅవుట్లు బిట్లని బుకింగ్స్ జరుగుతున్నాయి. దీనికి తూర్పు బైపాస్ దీనికి కరెక్ట్గా నాకు తెలిసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి వెళ్తుందండి ఇది. ఇది వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, మహత్తరమైన ఎలాంటి ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఒకసారి సంప్రదించండి. ఇది ప్రొద్దుటూరు నెప్పల సెంటర్కి దగ్గరలో అండి ప్రాజెక్ట్ ఇది. ఈ పక్కనే హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ఉన్నాయండి కొద్దిగా లోపలికి. ఇక్కడి నుంచి ఈ గజం రేటు అవన్నీ కూడా మీకు తెలియజేస్తానండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే అండి. నమస్తే.